కీర్తనలు 54వ అధ్యాయము 4వ వచనం చూసుకుందామండి. కీర్తనలు 54వ అధ్యాయము 4వ వచనం నేను చదువుతాను. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ఇక్కడ మనం చూస్తే దావీదు ఒక సహాయం కోసం చూస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఈ సందర్భం మనందరికీ కూడా తెలిసిందే. జిఫీలు అనే వాళ్ళ దగ్గర దాక్కున్నప్పుడు జరిగిన ఆ సమయంలో జిఫీలు వల్ల మోసపోతున్నప్పుడు దావీదు యొక్క ఆవేదన ఇలాగా ఈ కీర్తన ద్వారా తెలియపరుస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఒకసారి మనము కొంచెం ముందుకెళితే దావీదు సౌలుకి 16వ అధ్యాయం, మొదటి సమూయేలు 16వ అధ్యాయంలో మనం చూస్తాం. సమూయేలుకి దావీదు సౌలుకి పరిచయం అవటం. ఆ తర్వాత 17వ అధ్యాయంలో దావీదు సౌలుకి తర్వాత సౌలుకి దావీదు గొలియాతుతో యుద్ధం చేయటం మనం చూస్తాం 17వ అధ్యాయంలో. తర్వాత 18వ అధ్యాయంలో వాళ్ళు అక్కడ ఆ సంఘటన జరిగిన తర్వాత ప్రజలందరూ కూడా దావీదుని 10,000 కొలదని, సౌలుకి వేల కొలదని ఇలాగ అన్నప్పుడు ఈ సౌలుకి దావీదు మీద ఈర్ష్య కలగటం మనం చూస్తున్నాం. ఆ తర్వాత సౌలు దావీదుని ఎలాగైనా చంపేయాలన్న పరిస్థితికి కూడా వెళ్ళటం కూడా మనం చూస్తున్నాం. అయితే ఆ తర్వాత ఇంకొక కొంచెం తర్వాత ముందు వచ్చినప్పుడు కూడా మనము దావీదు సౌలు యొక్క కుమారుడైన యోనాతానుని కూడా అడుగుతాడు, నేను మీ తండ్రి ఎదుట ఏమి అపరాధం చేశాను అని అడగటం కూడా మనం చూస్తున్నాం. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే దావీదు సౌలుకి ఎటువంటి అపాయం చేయలేదని, కానీ సౌలు మటుకు దావీదు వల్ల తన రాజ్యానికి తనకి అపాయం ఉంటుందని తనని వెంబడించడం, చంపేయాలనుకోవడం కూడా మనం చూస్తున్నాం. అయితే ఆ తర్వాత ఇంకా దావీదు చేస్తున్న పని ఏంటంటే ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి పారిపోవటం మనం చూస్తున్నాం ప్రాణభయంతో. ఆ క్రమంలో మనం చూస్తుంటాము 21, 20, 21 నుంచి 22, 23 ఇలా చూసినప్పుడు ఇలాగా పారిపోతున్న సమయంలో ఈ జిఫీల దగ్గరికి కూడా రావటం కూడా మనం చూస్తున్నాం. బహుశా ఆ జిఫీలు బంధువులు అయి ఉండొచ్చేమో, ఎందుకంటే మనం యెహోషువలో 15వ అధ్యాయంలో కూడా మనం చూస్తాం. ఆ యూదా గోత్రానికి జిఫ్ అనే ప్రాంతాన్ని కూడా ఇవ్వటం, మేబీ బంధువులు అయి ఉండొచ్చేమో, వాళ్ళ దగ్గరికి వెళ్తే నాకు ఆశ్రయం దొరుకుతుంది, వాళ్ళు నాకు సహాయం చేస్తారు ఈ ప్రాణగండం నుంచి అనుకొని ఆ జిఫీల దగ్గరికి వెళ్ళి ఉండవచ్చు. అయితే ఇక్కడ ఈ జిఫీలు ఒక పక్క దగ్గరికి తీసుకుంటే ఇంకొక పక్క సౌలు దగ్గరికి వెళ్ళి ఈ సమాచారాన్ని ఉన్న ఈ సమాచారం చెప్పడం కూడా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ మీరు తెలుగులో ఒకసారి సామెత వినే ఉంటారు, తడిగుడ్డతో గొంతు కోసే రకం అన్నట్టు. ఒకసారి మనం చూస్తే సౌలు ఎలాగున్నదంటే ఇక్కడ ఆయన క్యారెక్టరు కత్తితో గొంతు కోసే రకంలాగా. కత్తితో గొంతు కోసే రకం అంటే మనం అందరికీ తెలిసిందే, డైరెక్ట్గా హాని చేయటం. కానీ ఈ జిఫీలు అనే వాళ్ళు తడిగుడ్డతో గొంతు కోసే రకంలాగా ఉన్నారు. అంటే నమ్మిచ్చి వెన్నుపోటు పొడిసే రకంలాగా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే దావీదు సౌలు చేస్తున్న దానికంటే ఈ జిఫీలు చేస్తున్న దానికి ఖచ్చితంగా ఎక్కువ బాధపడి ఉంటాడు. ఎందుకంటే వీళ్ళు నమ్మక ద్రోహం చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. కానీ మళ్ళా కొద్దిగా తర్వాత కూడా ఈ సమయంలో ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ దేవుడే నాకు సహాయకుడు అంటున్న ఈ సమయంలో ఆ సమయంలో ఒక కబురు వస్తుంది కదా, మనందరికీ తెలిసింది సౌలుకి, ఇలాగా ఫిలిస్తీన్లు వచ్చి మన దేశాన్ని దండెత్తుతున్నారు అన్న సందర్భం అన్న టైంలో ఈ సౌలు దావీదుని వదిలి వెళ్ళిపోతాడు కదా. అంటే దేవుడు ఆ పరిస్థితుల్ని మార్చి దావీదు మొరవిని ఆయనకి ప్రాణగండం నుంచి తప్పించినట్టుగా, సహాయం చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఒకసారి మన జీవితంలో కూడా, మన దైనందిన జీవితంలో కూడా మనకి శత్రువులు రకరకాలుగా పుడతారు. సహజంగా మన కుటుంబాలను బట్టి శత్రుత్వం వస్తుంది. తర్వాత పాత కక్షలు అంటుంటారు కదా, అలాగా వాటి వల్ల, తర్వాత మన ఒకే ఏజ్ గ్రూప్ ఉండటం వల్ల అసూయ వల్ల శత్రుత్వం వస్తే, తర్వాత మన ప్రొఫెషనల్లో వెళ్తున్నప్పుడు మన ఎదుగుదల చూసి కూడా శత్రుత్వం వస్తాయి. ఈ శత్రుత్వం వల్ల మనకంత బాధ కలిగించదు. కానీ మన దగ్గరే ఉంటున్నప్పుడు మనకి మంచి మాటలు చెప్తూ, మనల్ని పొగుడుతూ, మన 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 వల్ల బెనిఫిట్ పొందుతూ, చివరికి మనకి ఒక్కొక్కసారి తెలిసినప్పుడు మన గురించి చెడు చెప్పినట్టుగా తెలిసినప్పుడు, మనకి వెన్నుపోటు పొడిచిందని తెలిసినప్పుడు మనం ఎంతో బాధపడతాం. ఇక్కడున్న మనందరికి కూడా ఆ అనుభవం గుండా ఖచ్చితంగా వెళ్ళుంటాం. కొంతమంది ఒకసారి రెండుసార్లు అనుభవించుంటారు, ఇంకొంతమంది చాలాసార్లు అనుభవించుంటారు, కొంతమంది ఇప్పుడు కూడా అనుభవిస్తూ ఉండుంటారు. ఇటువంటి సమయంలో మనకి ఎవరూ కూడా చెప్పుకోలేము, దేవుడు సహాయం చేస్తే బాగుండు అని అనుకుంటాం. కానీ మన జీవితంలో ఎన్నోసార్లు ఇటువంటి సందర్భాల నుంచి మనకి సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు, సహాయం చేశాడు. ఇంకొకసారి మనం ఆలోచిస్తే ఈవెన్ యేసుక్రీస్తు కూడా ఈ నమ్మక ద్రోహానికి గురైనట్టుగా మనం చూస్తున్నాం. ఇస్కరియోతు యూదా సొంత శిష్యుడే, తను చేసిన అద్భుత కార్యాలు చూశాడు, యేసుక్రీస్తు వల్ల బెనిఫిట్ పొందాడు. అయినప్పటికీ కూడా సిలువలో తను సిలువకి తను ముద్దు పెట్టి మోసం చేశాడు కదండి. సో అంత నమ్మక ద్రోహానికి గురయ్యాడు. యేసుక్రీస్తు కూడా ఈ నమ్మక ద్రోహం అంటే అనుభవించినట్టుగా మనం చూస్తున్నాం. సో ఇవన్నీ మనం చూసినప్పుడు ఏ దేవుడైతే ఈ దావీదుకి సహాయం చేశాడో అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, సహాయం అవసరమైనప్పుడు అదే దేవుడు మనకు కూడా ఎన్నోసార్లు సహాయం చేస్తుంటాడు కదా. అంటే ఎన్నోసార్లు మనం నమ్మక ద్రోహానికి గురైనప్పుడు మనం ఆయన సహాయం చేసి ఎన్నోసార్లు ఇలాగా ఎన్నుపోటు పుట్టినప్పుడు వాటిని తప్పించాడు కదా. సో వీటన్ని బట్టి మనం ఆలోచించేద్దాం. మన కోసం ప్రాణం పెట్టిన, శిలువలో ప్రాణం పెట్టిన దేవుడు మన కోసం మనకి ఎందుకు సహాయం చేయడు? వీటంటిని ఖచ్చితంగా సహాయం చేసే దేవుడు ఎన్నోసార్లు సహాయం చేస్తుంటాడు. ఖచ్చితంగా ఇప్పుడు ఒకవేళ వెళ్తున్నా మనకి సహాయం చేస్తాడు, భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు. ఆయన సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మనకి ఆదరణ కలిగించే దేవుడిగా ఉన్నాడు. సో ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకొని దేవుడు ఎన్నో మేలు చేశాడు, ఎన్నో విధాలుగా సహాయం చేశాడు, ఎన్నో విధాలుగా మనం బాధపడ్డప్పుడు, మనం మోసపోయినప్పుడు మనల్ని ఆదరించాడు. ఈ దేవుని ఈ మాటలతో మనం దేవుణ్ణి ఆరాధించాలని కోరుకుంటున్నాను.